హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Advance happy Sankranti. Sankranti పండుగ అంటేనే అందరికీ పుట్టినిల్లు గుర్తుకొస్తుంది. అందు గురించి మేమైతే అందరం కలిసి ముందు రోజు షూట్ చేద్దామని చెప్పేసి శిల్పారామం అయితే వచ్చినాం. షూట్ చేయడానికి వచ్చాం, కానీ ఎంత కష్టపడ్డామంటే అంత కష్టపడ్డాము. వీడియోలో కనిపించేంత ఈజీ కాదు షూటింగ్. మా నాన్న అయితే కెమెరా కొత్తగా కొన్నాడు. దాంతో పాటు మా నాన్నకైతే కెమెరా వాడడం పర్ఫెక్ట్ గా అయితే ఏమి రాదు. కెమెరా అలో లేదు, ఎలాగో అలాగో లోపలికైతే తీసుకెళ్లి షూట్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. మా చిట్టి తల్లి చూడండి ఎంత బాగా నవ్వుతుందో. సంక్రాంతికి ఇంకా 2 రోజులు ఉంది, కానీ ఈ రోజు షూట్ చేయడం వల్ల నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఫ్యామిలీతోని చాలా సరదాగా అనిపించింది. ఇదే వీడియో అని అనుకోకుండా మేము మేకింగ్ వీడియో, లాంగ్ వీడియో అయితే చేసినాము. చాలా బాగా వచ్చింది వీడియో, చాలా ఫన్ గా ఉంది. ఖచ్చితంగా వెళ్ళి చూడండి మీరు. బాగా ఓవర్ నైట్ కావడం వల్ల కోహినూర్ దగ్గర స్ట్రీట్ ఫుడ్ అయితే తినేసి వెళ్ళినాము. బిర్యానీలు అయితే తీసుకున్నాం. కాకపోతే నేను జ్యూస్ అయితే తాగిన. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Bye bye.